నీ ద్వారా సంఘానికి మేలే జరగాలి, కీడు జరగకూడదు. ఒకవేళ మేలు జరగకపోయినా పర్వాలే, కీడు మాత్రం తలపెట్టొద్దు. సంఘాల్లో రకరకాల గందరగోళాలు, అభ్యంతరాలు, ఆటంకాలు, అవరోధాలు. ఇది యేసయ్య శరీరం. సంఘం ఎవరి శరీరం? ఇప్పుడు ఆ ఇప్పుడు మా నా శరీరం అనేది గిచ్చితే నొప్పి వస్తుంది రాదా నాకు? సూత్తో పడితేనో, గుణపంతో పొడితేనో, కత్తితో నరికితేనో. ఈ మధ్యన ఆ సంఘాల్లో నరుకుడు గాళ్ళు ఎక్కువయ్యారు. ఎవరు? ఆ నరుకుడు గాళ్ళు అనమాట. సంఘాలని చిన్న భిన్నం చేసే పరిధులు చిన్న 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 విషయాల్లోనే. నేను క్రైస్తవ పాలనలో చూస్తున్నాను కదా, చాలా మట్టుకు దేవుడు నన్ను తప్పిస్తున్నాడు. ఆ విషయంలో దేవునికే మహిమ కలుగునుగాక. ఎందుకంటే కొన్ని విషయాల్లో నేను ఉండాల్సిన రీతిలో ఉండాల్సిన పరిస్థితి ఉంది కనుక అలా ఉండగలుగుతున్నాను గనక, ఇది దేవుని సేవని ఎరిగాను గనక.